ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 117వ వీడియో అయితే వాచ్ చేస్తున్నాం. సో అన్నిటికన్నా ముందుగా ప్రతి ఒక్క ఇండియన్కి, ప్రతి ఒక్కరికి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ షాప్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ వైష్ణవి కాంప్లెక్స్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ అనమాట. షాప్ పేరు అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ చాలా మంది విజిట్ చేసి చక్కగా పర్చేస్ చేసుకుంటున్నారు. మనకి 100th videos అంటే సేల్ సెలబ్రేషన్ అనేది ఆల్మోస్ట్ మనం ఒక 25 వీడియోస్ అయితే ఇచ్చామన్నమాట. ఇప్పుడు కూడా మనకి 120 వీడియో వరకు అయితే ఇంకా ఉంది. 120 వీడియో వరకు మీకు వచ్చేసరికి వీడియోలో మీరు ఏమి కలెక్షన్ చూసి వాచ్ చేసి మీరు 9 శారీస్ తీసుకున్నా, మీకు ఏ 9 సెలెక్ట్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఆర్టీసీకి ఉంటుంది. అలానే ఇంటికే రావాలి అనుకుంటే ప్రొఫెషనల్కైనా డిటీడీసీకైనా హాఫ్ ఆఫ్ అమౌంట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈ రోజు కూడా మంచి కలెక్షన్ అండ్ అంటే ఈ సెలబ్రేషన్స్లో వరలక్ష్మి వ్రతం స్పెషల్ వీడియో అనమాట. అన్ని కూడా మనకి పట్టు శారీస్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అలా అని 9 తీసుకోవాలని ఏం లేదండి, సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు చక్కగా. ఒక చీర కూడా సేమ్ ప్రైస్కి ఒక్క రూపాయి ఎక్కువ కూడా ఉండదు. All over India courier option facility అయితే ఉంటుంది. ముఖ్యంగా చాలా మంది ఏ రోజుకి ఆ రోజు కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నారు. అండ్ చాలా మంది కనెక్ట్ చేసుకొని ట్రస్ట్ చేసి షాప్కి వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా అంటే రిపీటెడ్ కస్టమర్స్ అయితే చక్కగా ఆన్లైన్లో కానీ విజిట్ చేసి కానీ ముందు చీరలు పక్కన పెట్టి చేసుకొని చక్కగా తీసుకెళ్ళిపోతున్నారండి. రియల్లీ రియల్లీ మీరు ఇచ్చిన అంటే ఎఫెక్షన్కైనా ట్రస్ట్కైనా thank you, thank you, thank you so much అండి. ఎప్పుడైతే వీడియో అయితే వాచ్ చేద్దాము. ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి బిగ్ బార్డర్ పట్టు సారీస్ అనమాట. లైట్ వెయిట్ అండి, సారీ అయితే లైట్ వెయిట్ అయితే ఉంది. అండ్ వీడియోకి ముందు కూడా ఒక పెద్దవారు, ఒక జాబ్ హోల్డర్ వచ్చి చక్కగా సారీ అనేది తీసుకొని వెళ్ళారు. లైట్ వెయిట్లు మీ దగ్గర తక్కువ రేటుకు బాగున్నాయని చెప్పేసి హ్యాపీగా తీసుకొని వెళ్ళారండి. మాతో మాట్లాడడం కూడా జరిగిందనమాట. అంటే అంతటి వారు కూడా మనల్ని కనెక్ట్ చేసుకుంటున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే షాప్ని ట్రస్ట్ చేసినందుకైతే హ్యాపీగా అయితే ఉంది. షోరూమ్కి వెళ్ళి పట్టు చీర కొనుక్కోవాలి అనేది లేకుండా లైట్ వెయిట్ ఉంది, రీజనబుల్ ప్రైస్ ఉందని చెప్పేసి వస్తున్నారు చూడండి, అది హ్యాపీ అనమాట. So light weight Banarasi saris, yellow with మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ అనమాట. ఇదంతా కూడా సారీ అండి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము. పళ్ళు, blouse, brocade blouse,
Brocade blouse, rich పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుందండి. అలానే పెద్ద బోర్డర్.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి.
ఓకే
బెనారస్ ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయి. సెట్కి 5 రంగులు 6 రంగులు అలా వస్తాయి.
ఓకే. అండ్ మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మెజంతా పింక్ అండి. అలానే మనకి పింక్ విత్ మనకి పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి
ఇవన్నీ కూడా మనము లాస్ట్ టైమ్స్లో 499, 499 అలానే 449 అలా సేల్ చేసాము. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా మనకి కొంచెం డిస్కౌంట్ వచ్చినాయి. అలానే వరలక్ష్మి స్పెషల్ సందర్భంగా ఏంటంటే మనం కూడా రేటు తగ్గించిస్తున్నాము. ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే.
అలానే మనకి వచ్చేసరికి sky blue and orange colour combination అనమాట. అంటే ఇలాంటి కాంబినేషన్లో కొంచెం లైట్ కావాలి అనుకుంటే మాత్రం ఇది మిస్ చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట.
అదెంతండి? 300.
స్కై అండ్ మనకి orange colour combination.
49.
ఇది రావట్లేదు.
99.
And one more beautiful colour మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ కలరు.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. దీంట్లో సెకండ్ డిజైన్.
ఆహా, మళ్ళీ డిజైన్స్ ఉన్నాయా? ఓకే ఓకే.
ఇది ఒక పీస్.
ఇందాక గ్యాప్ బార్డర్ వచ్చింది, సెకండ్ డిజైన్లో ఇక్కత ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా ఓకే.
దీంట్లో మొత్తం మనకి 3 డిజైన్స్ వస్తాయండి. ఏ డిజైన్లో మీకు ఏ కలర్ ఎన్ని కావాలి అన్నా కూడా దొరుకుతాయి.
ఆ పర్పుల్ కలర్ తీయవా ఒకటి?
ఇదిగోండి
Navy blue.
Blouse
so dark మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పోచంపల్లి మనకి పింక్ బార్డర్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి నిండు రత్నావళి బ్లూ కలర్ కి మనకి పింక్ బార్డర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి పింక్ బార్డర్ అండి. సో వన్ మోర్,
బార్డర్స్ మారినాయి కదా.
బోర్డ్స్ మారుతాయి.
ఇది పోచంపల్లి ఇక్కత్.
ఇచ్చాం
ఇది బాగుంది, అంటే కొంచెం different combination.
different colour combination.
Sea green అంటే మనకి వచ్చేసరికి dark Lux green colour, very nice అండి. ఓకే, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంది.
బ్లౌజ్
టూ డిజైన్స్, ఇది థర్డ్ డిజైన్ అండి.
ఇది ఒక్క పీస్ ఓపెన్ చేద్దాం.
షూర్ అండి.
సిల్వరా?
స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ విత్ మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చింది.
పళ్ళు కూడా చూడండి చాలా హెవీగా ఉంటుంది.
పళ్ళు అవును బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి 90 పాయింట్స్ అలానే 1 మీటర్ దాకా కూడా బ్లౌజ్ వస్తుంది.
కేవలం 399 అండి.
399.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, కేవలం 399. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్, పింక్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో
ఇందాక లెమన్ ఎల్లో చూసారు కదండి, ఇది వచ్చేసి డార్క్ ఎల్లో.
రెండు వేరు. ఇది లెమన్ ఎల్లో, ఇది మనకి వచ్చేసరికి గడప ఎల్లో అండి.
ఫస్ట్ డిజైన్లో ఎల్లో రాలేదు అందుకని చూపిస్తున్నాను.
ఓకే, కేవలం 399 రూపాయలు. Very nice.
ఇలా మీరు Single అయినా తీసుకోండి. చాలా మందికి వీటిలో డౌట్స్ ఏంటంటే 9 అంటే 9 తీసుకోవాలా, 9 తీసుకుంటేనే మాకు ఆ రేట్ ఇస్తాను కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో ఆర్టీసీ అంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తా అన్నారు కదండి, ఎన్ని తీసుకున్నా ఇస్తారా అని. మినిమం 9 తీసుకుంటేనే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఫస్ట్ ఏం చెప్తుంది అదే. ఓకేనా?
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన సెకండ్ కలెక్షన్ మంగళసూత్ర అండి. అండ్ మంగళసూత్రాలు మనకి వచ్చేసరికి ఫుల్ డిజైనర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇదంతా మనకి కవర్ ప్యాకింగ్ విత్ మనకి ఇలా క్యాట్లాగ్ పోస్ట్ అయితే వస్తుంది. అండ్ అందరికీ తెలిసిన ప్యాటర్న్ మనకి బిగ్ బార్డర్ ఉండి కిందంతా కూడా మంగళసూత్ర నెక్లెస్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి పైనంతా కూడా మనకి ఫాయిల్ ఈ లైన్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ అన్ని మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్, అంటే సెల్ఫ్ లో మనకి డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు వీటిలో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందన్నాం కదా, ప్రతి కలర్ అయితే మనం వాచ్ చేద్దాము.
ఒకటండి, దీంట్లో మనం లాస్ట్ టైము మిస్ప్రింట్ శారీస్ ఇచ్చామండి. చిన్న మిస్ప్రింట్ are weaving defect రావచ్చు అనేసి.
ఓకే,
నేను కొంతమంది దాంతో క్లాష్ చేస్తారని ముందుగానే చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఎన్ని కూడా ఏంటంటే మిస్ప్రింట్స్ స్టాక్ దొరకట్లేదు కాబట్టి కస్టమర్స్ చాలామంది అన్న ఫ్రెష్ అన్నా తెప్పించండి, రేట్ ఎక్కువైనా పర్లేదు అని అడిగారు అనేసి ఫ్రెష్ పీసెస్ తెప్పించాను. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఫర్ 349.
349 రూపీస్ పడుతుంది. అండ్ మనకి కలర్స్ వచ్చేసరికి 8 రంగులండి. ఓపెన్ పిక్ చేసిందేమో రత్నావళి బ్లూ కలర్ కి పింక్ అనమాట.
అండ్ పర్పుల్ విత్ మనకి సంపంగి, నావీ బ్లూ అండ్ మనకి pink and royal blue and మనకి పింక్ కలర్, అలానే పెసర గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రత్నావళి blue colour combination, yellow with bottle green, bottle green కి ఏమో సంపంగి కలరు, అలానే మనకి పింక్ వచ్చేసరికి చిలక పచ్చ అండి. కేవలం కేవలం 349. మీకు నచ్చిన కలరు, నచ్చిన సారీ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్ అండ్ మనకి వచ్చేసరికి కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కేటలాగ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్ మనకి వచ్చేసరికి న్యూ డిజైన్స్, కేటలాగ్ బాక్సెస్ అనమాట. And sari single packing, cover packing ఉంటుంది, సింగిల్ పోస్ట్ ప్యాకింగ్ ఉంటుంది. మళ్ళీ అన్ని కలిపి మీకు కేటలాగ్ లో కవర్ ప్యాకింగ్ వచ్చి మళ్ళీ మనకి ఇట్లా కేటలాగ్ పిక్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇళ్ళ దగ్గర ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి సింగిల్ సింగిల్ పోస్ట్ కూడా చూపించి మీరైతే సేల్ పెట్టుకోవచ్చు. ఈ ప్రైస్ మనకి అంతా కూడా బయట ఆల్మోస్ట్ 450, 499 అయితే ఉంది. అయితే మనం చూపిస్తున్న ప్రైస్ ఏంటి, కలెక్షన్ ఏంటి, బయటకి మనకి అభయాంజనేయ వారికి ఉన్న చిన్న స్మాల్ వేరియేషన్ అనేది మీరైతే గమనించండి. అండ్ క్యాటలాగ్ చూసారు కదా, మనకి ఏ కాంబినేషన్ కి ఏ కలర్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ అనేది కూడా చూద్దాము. అండ్ మనకి రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్. కలర్స్ చెప్పాక నేను సారీ బార్డర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ మనకి రెడ్ విత్ మనకి ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ గ్రీన్ కలర్, అలానే నెమలి పింఛం బ్లూ కలర్ కి నిండు మనకి మిర్చి రెడ్ అండి. వైన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ రత్నావళి కలర్ అనమాట. అలానే మనకి బ్లాక్ అండ్ మనకి red colour combination, yellow with blue colour, navy blue and మనకి వచ్చేసరికి మంచి రెడ్ అండి. అయితే ఈ సారీలో ఉన్నటువంటి బయటకి మనకి ఉన్నటువంటి వేరియేషన్ అయితే గమనించండి. ఇది మనకి స్మాల్ పాకెట్ ఫోల్డింగ్ అయితే వచ్చింది, రితేష్ బ్రాండెడ్ లో అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కంప్లీట్ షైనింగ్ షిఫాన్ మెటీరియల్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ అంటే ఒక 6 లేయర్స్ మనకి గ్యాప్ బార్డర్ అయితే ఉంటుంది. మధ్యలో అంతా కూడా నావీ బ్లూ కలర్ మీద మనకి షిమ్మర్ వస్తుందండి. మీకు ఆ షైనింగ్ కూడా బాగా కనబడుతుంది. పైన కూడా మనకి సేమ్ సాటిన్ లైన్స్ అనేది 6 లైన్స్ అయితే వచ్చేసినాయి. బ్లౌజ్ అనేది మనకి పక్కా కాంట్రాస్ట్ లో border colour with bandhani design అయితే వస్తుంది అనమాట. సో సో నైస్ అండి. బయటంతా కూడా చెప్పాను కదా 499 అండ్ మనకి వచ్చేసరికి 449 అనేది మనకైతే మెయిన్ అమ్ముతున్నారు. కానీ ఇంకా చెప్పాలి అంటే కూడా కొద్ది 5 వరకు కూడా అయితే ఉందండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం అభయ ఆంజనేయ వారి స్పెషల్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. సో అభయాంజనేయ వారి స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం స్పెషల్, అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు రావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఇస్తున్నటువంటి రేటు 299 రూపాయలు మాత్రమే. ఇదే ప్రైస్ కి సింగిల్ సారీ తీసుకోవచ్చు. ఇక్కడ మనము అంటే స్మాల్ వేరియేషన్ అని చెప్పాను కానీ ఇది స్మాల్ వేరియేషన్ అయితే కాదండి, చాలా బిగ్ డిఫరెన్స్ అనమాట.
ఎంత తేడా వచ్చింది? ఎంత తేడా వచ్చింది?
ఎందుకంటే ఈ ప్రైస్కి అసలు మొత్తం సెట్ లో ఒకటి నచ్చిన కలర్ ఇవ్వడం అనేది అసలు పాసిబుల్ అయితే అవ్వదు.
ఈ 9 అనేది మాకు అలవాటు. అది.
కేవలం మీకు వచ్చేసరికి సెట్ లో సింగిల్ తీసుకోవడం అవకాశం కూడా అయితే ఉందన్నమాట. 299 రూపాయలు మాత్రం మిస్ చేసుకోకండి. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. అండ్ చూస్తున్నారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్ లో సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ అంతా కూడా 3 ఇంచెస్ కడి బార్డర్. అండ్ మనకి పళ్ళు మంచి yellow with green colour combination. Sari మీదంతా ఏదైతే బార్డర్ కలర్ అండ్ మనకి పళ్ళు కలర్ ఉంటుందో అదే కలర్లో మనకి వీవింగ్ అయితే మొత్తం ఓవరాల్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా పూర్తిగా పక్కా కాంట్రాస్ట్. అంటే ఏంటంటే ఈ సారీని మాత్రం మీరు ఎంతసేపు అయినా డే అంతా కూడా ఫుల్గా మీరైతే క్యారీ చేయగలుగుతారు, మిస్ చేసుకోవద్దండి. బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి green colour combination, very very nice అండి. సారీ మొత్తం ఓవరాల్ డిజైన్ ఇదనమాట.
Super.
ఇందులో మనకి సారీ కలర్ బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ బార్డర్ లో మనకి వీవింగ్ అనేది ఉంటుంది. చిలక పచ్చ పింక్ అండి. అలానే మనకి పింక్ విత్ బ్లూ కలర్, అలానే మనకి బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. డిజైన్ మారుద్దండి.
Next design.
Okay, bottle green and wave స్టైల్లో మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి రామా గ్రీను. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue and maroon. Oh same piece బాగున్నాయి రెండు ఒకటేసారి చూడటం. సో వన్ మోర్ అండ్ మనకి వైన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇవి వచ్చేసరికి ఓన్లీ వచ్చేసరికి మనకి డిజైన్ మారిందండి. బ్లూ విత్ మనకి red colour, yellow with green colour and మనకి డార్క్ మెజంతా కలర్ కి బాటిల్ గ్రీన్, అలానే మనకి పింక్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి green and blue and నా చేతిలో ఉన్న కలర్ ఒక్క నిమిషం వేస్తున్నాను, Ratnavali blue and మనకి పింక్ కలర్ అనమాట.
Ratnavali blue and pink.
ఓవరాల్ గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. నైస్ అండి. అండ్ ఇవి మనకి ప్రైస్ కేవలం 299 రూపీస్ మాత్రమే. ఫస్ట్ చూపించిన ఈ డిజైన్ ఫస్ట్ చూపించింది లాగా ఉంటుంది, కానీ మనకి చెక్స్ అనేది మారినాయి. ఇందాక మనకి స్క్వేర్ వస్తే ఇది మనకి డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ సంపంగి అండ్ బ్లూ కలరు, అలానే మనకి yellow with pink colour, pink with మనకి బ్లూ కలరు. ఇది మళ్ళీ వేరే డిజైన్, ఇందులో 3 colour chart వచ్చింది.
వేరే డిజైన్. ఈ design 3 colours.
అండ్ నెక్స్ట్ డిజైన్ మారింది. కుంకుమ రెడ్ కలర్కి మనకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. రాయల్ బ్లూ కలర్కి మనకి red colour border, sky blue వచ్చేసరికి మనకి light baby pink colour border.
Borders బాగున్నాయి.
Very nice and light weight, కేవలం 5 colours,
ఈ డిజైన్లో 4 colours. Okay okay, 5 colours.
5 colour chart వచ్చింది. అండ్ కేవలం కేవలం 299 రూపాయలు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ డిజైన్లో కూడా ఒక ప్యాటర్న్ అనేది మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. కేవలం 299 సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ మనకి పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండ్ మనకి సారీ మీద అంతా గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ రెండు వచ్చినాయి. బార్డర్ కూడా మనకి ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చింది. కేవలం 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ సారీ అనమాట. ఫ్యాన్సీ డిజైనర్ వేర్ సారీ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు మీద డిజైన్ అనమాట. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి సారీ మీద అంతా కూడా మనకి పట్టు వీవింగ్ అయితే వచ్చింది. సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చింది, అలానే మనకి గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి blouse contrast and navy blue and మనకి వచ్చేసరికి రెడిష్ పింక్ అనమాట.
Blouse.
సో చూస్తున్నారు కదా. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి హనీ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్, అలానే వైన్ కలర్ కి వచ్చేసరికి thick blue colour combination. And next వచ్చేసరికి మనకి హెన్నా గ్రీన్ కలర్కి వచ్చేసరికి మెరూన్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో చూసారు కదా, మొత్తం ఓవరాల్గా ఓపెన్ పిక్తో కలిపి 6 డిజైన్స్ అయితే మనం, అంటే 6 కలర్స్ సేమ్ డిజైన్ అయితే మనం షేర్ చేసాము. అండ్ మెస్మరైజింగ్ ప్రైస్ కేవలం కేవలం 349 రూపీస్ మాత్రమే.
మీకు ప్యాక్ చేసిన
అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి స్పెషల్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. సింగిల్ శారీ కూడా అదే ప్రైస్కి అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇవైతే ఛాన్స్ ప్రైస్ అండి, లక్కీ ఛాన్స్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు.
సార్ రాని వచ్చాక చెప్తాను.
ఇవి వచ్చేసరికి ప్రైస్ కేవలం 229 రూపాయలు మాత్రమే. అండ్ మనకి ఇందులో వచ్చేసరికి టిష్యూ పట్లు అండ్ మనకి మిక్స్డ్ పట్టు సారీస్, అలా మనకి ఫాన్సీ పట్టు, ఇలా మనకి లైట్ వెయిట్ పట్టు అవైలబిలిటీలో ఉంటాయి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. కేవలం 229 రూపాయలు మాత్రమే, గమనించండి. And limited stock and stock ఉన్నంత వరకు మాత్రమే. అండ్ ఆల్మోస్ట్ మనకి సింగిల్ సింగిల్ కలర్స్ ఉంటాయి. అండ్ మనకి బ్లూ అండ్ మనకి
వీటికి ఏంటంటే అండి, చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు.
వస్తుందనే తీసుకోవటం సేఫ్ అనమాట. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి లోపల ఉంది, పక్కా కాంట్రాస్ట్ ఇది బ్లౌజ్. సో నెక్స్ట్ ఇప్పుడు వీటిల్లో కలర్స్ చూద్దాము. డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తాయి. అండ్ మనకి pink with blue colour, different materials కూడా ఉంటాయండి.
price ఎందుకంటే నేను ఆల్రెడీ మిక్స్లో తెప్పించాను ఇంతకుముందు 300 అమ్మేశాను.
బ్లూ విత్ పింక్ అండ్ మనకి బ్లూ విత్ మనకి చిన్న పింక్ బార్డర్ అండి.
దానివల్ల నేను 350 పెడుతున్నాను, లేదా 400 అమ్మాలి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు సారీస్ అనమాట. ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ పట్టు, కనకాంబరం విత్ మనకి ఎమరాల్డ్ గ్రీను,
తిప్పటి నాకంటారా?
రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి purple colour combination, blue with మనకి వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్ అండి.
ఇది బయట 500 400.
ఇవి కేవలం కేవలం ఛాన్స్ ప్రైస్ 229.
మీరు బయట కొనుక్కోవాలంటే ఇదే 400.
బాబోయ్, 299 వస్తుంది, 229. అండ్ ఆరెంజ్ విత్ మనకి పింక్ ఎంత బాగుంది కదా, ప్లెయిన్ చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ అనమాట. సో కనకాంబరం విత్ మనకి గ్రీన్ కలర్ ఇప్పుడే నేనే ఓపెన్ చేశాను. So next one blue pink, blue pink, green and violet and మనకి లైట్ బేబీ పింక్ అండ్ మనకి grey colour combination, and రత్నావళి విత్ మనకి pink colour combination. So one more yellow with మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి, లైట్ వెయిట్. ఇది కూడా చాలా బాగుంది, ఆరెంజ్ అండ్ ఓపెన్ చేసే పిక్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. బ్యూటిఫుల్ అండి, కేవలం కేవలం 299. చాలా చాలా
229,
229.
బాబో, ఎన్నిసార్లు చెప్పినా పొరపాటుగానే వస్తుంది.
229,
299 299 వస్తుంది, కానీ ప్రైస్ స్క్రోల్ చేస్తానండి.
229.
229 రూపాయలు మాత్రమే సింగిల్ శారీ ప్రైస్. అమేజింగ్ అసలు ఈ శారీకి ఇలాంటి, ఈ ప్రైస్కి ఇలాంటి శారీస్ అని కొంచెం ప్రైస్ కూడా నాకైతే రావడం లేదు. 229. అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి పింక్ అండి, క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి లైట్ పీచ్ కలరు.
ఒకటండి, పిక్స్ షేర్ చేసేవారు ఎవరైనా సరే ఫుల్ పిక్సే షేర్ చేయండి. ఫుల్ పిక్ అంటే చీర ఫుల్ పిక్ కాదండి, వీడియోలో లెంత్ కనబడుతున్న ఫుల్ పిక్, అది కూడా గమనించండి.
Screen pick.
టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టిన ఎడల రిప్లై ఇవ్వలేను. అది కూడా టీవీలో కూడా చాలా మంది దగ్గరికి వెళ్ళిపోయి ఈ ఒక్క చీర వరకే కట్ చేసి ఫోటో పెడుతున్నారు. మీకైతే అర్థమవుతుందండి, కాకపోతే నేను చాలా మంది చూడడం వల్ల నాకైతే కొంచెం బ్లర్ అయిపోయి కనబడడం లేదు, అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ కొంచెం క్లారిటీగా పిక్స్ అనేవి షేర్ చేయండి.
మనీ ముందే అది కూడా చెప్పు.
డబ్బులు కూడా అండి, మీరు శారీ ఏది కావాలో పెట్టేసి వెంటనే డబ్బులు వేసేసి, డబ్బులు వేసిన తర్వాత చీర ఎందుకు ఇవ్వరు అని కొంచెం క్లాషెస్ వస్తున్నాయి ఈ మధ్య 3-4 రోజుల నుంచి. కొంచెం వాళ్ళు లాంగ్వేజ్ కూడా వేరే లాంగ్వేజ్లో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అవన్నీ మనం వీడియోలో చెప్పే పాయింట్స్ కాదు, కానీ దయచేసి అర్థం చేసుకోండి. నేను శారీ అవైలబిలిటీ చెప్పిన తర్వాత నేను అమౌంట్ చెప్తాను. నేను అమౌంట్ చెప్పిన తర్వాత మాత్రమే డబ్బులు వేయండి. మీరు డబ్బులు వేసి తర్వాత చీర లేదు అంటే మీరు మళ్ళీ నాకు వెనక్కి అమౌంట్ కొట్టేయండి, మీ ఆస్తులు ఏమన్నా మాటిస్తున్నారా, అట్లాంటి మాటలు కూడా చాలా మంది వస్తున్నాయి. ఒకటండి, మీరు డబ్బులు వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి కొట్టడం అనేది జరగదు. నిన్నటిదాకా ఏంటంటే చాలామంది అలానే వెనక్కి కొట్టేశాను. ఈ రోజు నుంచి వీడియోలో కూడా నేను మెన్షన్ చేసి చెప్తున్నాను, మీకు ఎవరికి కూడా మీరు అమౌంట్ వేశారు అంటే మీకు నచ్చిన చీర తీసుకోవాల్సిందే, డబ్బులు అయితే వెనక్కి రావు, అది గమనించండి. అసలు వేయకండి, ఎందుకు వేయడం, ఎందుకు మీరు ఇబ్బంది పడతాం, ఎందుకు మీరు అమౌంట్ అడగండి, మేము చెప్తాము.
చెప్పాక వేస్తే బెటరు.
మేము అమౌంట్ చెప్పిన తర్వాత మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారనుకోండి, శారీస్ అనేవి మీకు క్లారిటీగా డిస్పాచ్ చేస్తాము. ఇంకొక చిన్న విషయం అండి, డిస్పాచింగ్స్ అనేవి కొంచెం డిలే అవుతున్నాయి. ఎందుకంటే అందరి ఫంక్షన్స్ శ్రీరామ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది కొంచెం కొరియర్స్ ఎక్కువ ఉండడం వల్ల డిలే అవుతున్నాయి.
Orange wine, రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్, అలానే మనకి వచ్చరికి pink with navy blue colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడిష్ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషను. కేవలం కేవలం 229 రూపాయలు మాత్రమే. టొమాటో రెడ్ విత్ మనకి వచ్చరికి thick blue colour and blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కనకాంబరం విత్ మనకి వచ్చరికి గ్రే కలర్ అనమాట. వావ్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. వైన్ చెక్స్ విత్ మనకి yellow colour border. So next one వచ్చేసరికి yellow and red colour combination. So next one వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి pink colour combination. One more beautiful dark Ghulam పింక్కి మనకి navy blue colour. So next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి కంచి బార్డరు, పింక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైట్, ఇది సేమ్ పీస్ అండి, సేమ్.
వీటిలో అండి టిష్యూలు, లెనిన్లు రెండు క్వాలిటీస్ ఉంటాయి. ఏదన్నా ఒకటి రెండు బెనారస్ ఉంటాయి.
ఆర్గంజా కూడా కలుస్తుంది. ఆర్గంజా విత్ మనకి రామా గ్రీను అండ్ మనకి పింక్ విత్ గ్రీన్ కలరు. ఇది కూడా మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. కేవలం ప్రైస్ 229 రూపాయలు మాత్రమే, గమనించండి. So pink with blue, అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే 117వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ షాట్స్ అనేది మీరు తీసేటప్పుడైనా పెట్టేటప్పుడైనా జాగ్రత్త పాటించండి. షాపుకి విజిట్ చేసే వాళ్ళు కూడా ఎన్నో వీడియో చూసారో ఒక క్లారిటీ పెట్టుకొని రండి, అది కూడా బెటరే.
స్క్రీన్ షాట్స్ కూడా తెచ్చుకోండి మేడం, ఎందుకంటే వచ్చిన తర్వాత మేము వీడియో చూసి వచ్చామండి, 300 చూసి వచ్చాం.
అవునవునవును,
300 రూపాయలు మన 10 వీడియోస్ రిలీజ్ అయితే 8 వీడియోస్లో అట్లా ఉంటుంది.
ప్రైజు కన్నా కూడా వీడియో నెంబర్ గుర్తుపెట్టుకొని స్క్రీన్ షాట్లు తెచ్చుకోవటం బెటరు. ఇంకోటి ఏంటంటే మీ కలెక్షన్ షాప్ వాళ్ళు ఉంది అమ్మ వేయండి అన్నప్పుడే అమౌంట్ వేయండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో చిన్న చిన్న టిప్స్ అండి, చిన్న చిన్నవి పాటిస్తే చాలా బాగుంటుంది. అంతే, అంటే షాప్ వారికి మీకు చిన్న మిస్కమ్యూనికేషన్ కూడా ఆ మైనర్ కూడా ఎందుకు ఉండాలి అని అంతే, అంతకు మించి ఏం లేదు. ఇవన్నీ కూడా మంచి ట్రెడిషనల్ కాంబినేషన్స్, సింగిల్ కూడా తీసుకోవచ్చు, కేవలం 229 రూపాయలు మాత్రమే. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను. సో చూసారు కదా కాంబినేషన్స్, కలర్స్ చాలా బాగున్నాయి. కేవలం కేవలం 229 రూపాయలండి. సో ఈ ప్రైస్కి అయితే ఈ కలెక్షన్ అయితే అసలు నాకు తెలిసి ఎక్కడ రాదు. కేవలం కేవలం 229 రూపీస్ మాత్రమే. అండ్ మరో కలెక్షన్ చూద్దాం. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్ పట్టు మళ్ళీ మనకైతే రీస్టాక్ అయింది. అండ్ డిజిటల్ పట్టు మనం పెట్టినప్పుడు అటు చెప్పాలి అంటే షాప్ తరపు నుంచి వీడియోస్ అయినా మనం లైవ్ పెట్టినప్పుడైనా ప్రతిసారి సక్సెస్ అయితే అయిందనమాట. డిజిటల్ మనకి ప్యూర్ పట్టు సారీ ఆల్మోస్ట్ మనకి వచ్చరికి 800 ప్లస్ అయితే ఉంటుంది. కానీ అభయాంజనేయ వారి ప్రైస్ ఇప్పటికి కూడా స్టిల్ రేటు పెరిగినా కూడా మనకి నార్మల్ జార్జెట్ డిజిటలే ఉందండి 600. అలాంటిది ఇది మనకి పట్టు డిజిటల్ గమనించండి. వీటి మనకి వచ్చరికి డిజిటల్ వస్తుంది, మనకి సారీ మీద అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మనకి బుట్టా అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. అన్ని కూడా మనకి పేస్టల్ కి డార్క్ కలర్ చార్ట్స్ అయితే వస్తాయి. కేవలం అదే ప్రైస్ 549 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. పీచ్ విత్ పర్పుల్ కలర్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ విత్ మనకి brick colour combination. One more beautiful వచ్చేసరికి మనకి చిలక పచ్చ విత్ కలంకారీలో మనకి వచ్చేసరికి డార్క్ అరిటాకు గ్రీన్ అనమాట. స్కై బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి వాటర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో మనకి డిజిటల్స్ మారుతూ ఉంటాయి, అలానే మనకి వీవింగ్స్ మారుతూ ఉంటాయి. ఇలా వేసినప్పుడు మీకు పళ్ళు అనేది కనిపిస్తూ ఉంటుందండి, గమనించండి. సైడ్ వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. అలానే మనకి వచ్చేసరికి పైనాపిల్ కలర్ కి మనకి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్, గడప ఎల్లో కలర్ కి వచ్చేసరికి మనకి రస్టెడ్ ఎల్లో కలర్ అనమాట. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. కేవలం కేవలం ఇది కూడా చూడండి, గాజువన్న గ్రీన్ కి వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్, లైట్ మనకి పీచ్ కలర్ కి వచ్చేసరికి అంటే పర్పుల్ షేడ్ కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా బ్రింజాల్ కలర్ కి వచ్చేసరికి లైట్ లావెండర్ కలర్ అండి. ఇది కూడా సూపర్ గా ఉంది. కాజు రేడియం షేడ్ కి వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్. ఒక్కొక్క డిజిటల్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. కేవలం 549 రూపీస్ మాత్రమే. బేబీ పింక్ అండ్ మనకి వైలెట్ షేడ్. అలానే మనకి వచ్చేసరికి ఇది ఆల్రెడీ చూసిన పీస్ అండి.
కొంచెం కొంచెం వేరియేషన్స్. ఈ కాంబినేషన్ అయితే మనం ఓపెన్ పిక్ ఇచ్చాం కానీ ఈ ఫ్లవర్ వీవింగ్ అయితే ఇవ్వాలి. అక్కడ మనకు వచ్చింది టూలిప్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్ అండ్ పింక్. ఇది కూడా చాలా బాగుంది, పిస్తా గ్రీన్ విత్ మనకి అరిటాకు గ్రీను. సో నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ పీస్ అయితే ఆఫ్ ఫోల్డింగ్ లో వేస్తున్నాం, గమనించండి. షాప్ వాళ్ళు స్టాక్ ఉంది అని చెప్పిన తర్వాత మాత్రమే మనీ అనేది వేయండి. అలానే ఇంకొకటి ఏంటంటే మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టేటప్పుడు ఆల్మోస్ట్ ఈ విధంగా వెడల్పుగానే స్క్రీన్ షాట్ మొబైల్లో తీసి అదే పెట్టండి, అదే బెటరు. అండ్ ఇంకొకటి కూడా పాటించండి, అది ఏంటి అంటే మీరు షాప్ని విజిట్ చేసేటప్పుడు ఎన్నో వీడియో చూసారు, ఏం ప్రైజ్లో చూసారు, ఏ కలెక్షన్ చూసారు అనేది కూడా మీరు సారీ అనేది కనపడలేదు. పళ్ళు చూసాం కదా, ఇది సారీ డిజైన్ అనమాట. ఆరెంజ్ విత్ మనకి బ్రౌన్ కలరు, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడ్ విత్ గ్రీన్ కలరు. కేవలం 549. గోల్డెన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి లైట్ లెమన్ ఎల్లో షేడ్ అనమాట. ఇది ఓపెన్ పిక్ ఇచ్చాము ఇందాక, అందుకని ఈ పీస్ సేమ్ టూలిపే కాబట్టి వేస్తున్నాను. ఓ ఈ బ్లూ చాలా పీసెస్ ఉన్నాయి లక్కీగా. ఇది డిఫరెంట్ గ్రీన్ అండి, గువా గ్రీన్, జామకాయ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లైట్ ఎల్లో, లైట్ మనకి లెమనిష్ ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి డార్క్ పింక్ కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉందండి. కేవలం కేవలం 549 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే 117వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ 120వ వీడియోలో మీకు సెలబ్రేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మాత్రం ఫ్రీ షిప్పింగ్స్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్స్ అయితే లేవు, గమనించండి. వీడియోలో ఇంకొక కలెక్షన్ ఉంది, అది చూసి మనమైతే ఈ రోజు వీడియో అయితే క్లోజ్ చేద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి అంటే మనం వీడియోలో ఏ కలర్ చూపిస్తున్నామో ఆ కలర్కి మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. విత్ రీజనబుల్ ప్రైస్ కేవలం 299 రూపాయలు. Blue with green colour combination, border గమనించుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి అయితే చూపిద్దాము. ఇదిగోండి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్. అండ్ ఇందులో ఇదే పీస్ మీకు ఎన్నైనా కూడా ఇవ్వగలుగుతాం. ఇందులో ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ ఓపెన్ పిక్ అయితే ఇస్తామన్నమాట. లైట్ వెయిట్ ఉంటుంది. అలానే ఎన్నో తీసుకోవాలని కూడా మేము రూల్ ఏం పెట్టలేదండి, ఉన్నాయని చెప్తున్నాం అంతే. మనకి బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అండ్ మనకైతే పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పక్కా మనకి బార్డర్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వన్ మోర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ షేడ్కి మనకి వచ్చేసరికి లైట్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషను. బ్లౌజా?
బ్లౌజ్ అండి, శారీ.
బ్లౌజు ఇదిగోండి సారీ కాంబినేషన్ చిలకపచ్చ విత్ మనకి నిండు బ్లూ. ఇది వచ్చేసరికి మనకి గాజు అనే గ్రీన్ విత్ మనకి రత్నావళి బ్లూ. ప్రతి కలర్ ఓపెన్ చేసినా ఏ పీస్ కా పీస్ ఎన్ని కావాలన్నా అవైలబుల్. పళ్ళు పక్క కాంట్రాస్ట్లో బ్లౌజు, గాజు అనే గ్రీన్కి మనకి రత్నావళి బ్లూ కలర్ అనమాట. వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
శారీ పళ్ళు, బ్లౌజ్ ఈ కాంబినేషన్ కూడా ఒకసారి వాచ్ చేయండి. పళ్ళు,
బ్లౌజ్.
బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్. సో చూసారు కదండి, ఈ రోజుకి మన కలెక్షన్ అయితే ఇదనమాట. మిస్ చేసుకోవద్దండి. అండ్ అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు 117వ వీడియో అయితే వాచ్ చేశారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 9A, మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఈ రోజు అన్ని కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. 229 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 549 రూపాయలతో మనకైతే క్లోజ్ అయింది. డిజిటల్స్ పెట్టాము, అలానే మిక్స్డ్ క్లియరెన్స్ సేల్ కలెక్షన్ పెట్టాము, అలానే మనము బెనారసి పట్టు టిష్యూలు పెట్టాము, అలానే లైట్ వెయిట్ మనకి వచ్చరికి హ్యాండ్లూమ్ మన పట్టు శారీస్ పెట్టాము అనమాట. అలానే కలర్ చార్ట్స్ ఇచ్చాము. ఫస్ట్ కూడా మీకు డిజైనర్ శారీస్ అయితే షేర్ చేసాము. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్, 299, 349, 399, 549, 229. ప్రైజెస్ అన్ని చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. ఏదైనా కూడా సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. ఇవే ప్రైజెస్కి ఒక రూపాయి కూడా పెరగదు. ఇంకొకటి ఏంటంటే వరలక్ష్మి వ్రతం టుమారో షాప్ ఉంటుందా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. అండ్ మనకైతే టుమారో వర్కింగ్ డే, చక్కగా వచ్చేసేయండి. సెలవు అయితే అలా ఏమి ఉండదు, షాప్ క్లోజ్ అనేది ఏమి ఉండదు అనమాట. సండే కూడా ఈవెన్ మీకైతే ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి 118వ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.